అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కొంకాపల్లి సత్తెమ్మ తల్లి ఆలయ సమీపంలో మీడియా సమావేశం వాసంశెట్టి సత్యం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉభయ తెలుగు రాష్ట్ర శెట్టిబలిజ వన సమారాధన విజయవంతం చేయండి రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపు. మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ స్వల్ప వ్యవధిలో ఈ వన సమారాధన నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇదే మా ఆహ్వానంగా భావించి ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన శెట్టిబలిజ నాయకులు, సంఘీయులు ఆత్మీయ సమ్మేళనంకు హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఏడాదికి ఒక్కసారి నిర్వహించుకున్న ఈ ఆత్మీయ సమ్మేళనానికి శెట్టి బలిజలు కుటుంబ సపరివార సమేతంగా హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ ఏడాది సుమారు రెండు లక్షల మంది హాజరవుతారని అంచనా వేశారు.
నమస్కారం. సమావేశానికి ముఖ్య కారణం రేపు అనగా నవంబర్ పదహారో తారీఖున ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ వన సమారాధనకి జరుపుతూ ఉన్నాం. ఇది నాలుగో వన సమారాధన. గతంలో మూడు వన సమారాధనలు జరుపుకోవడం జరిగింది. తొలిసారిగా యాభై వేల మంది, యాభై నుంచి అరవై వేల మంది, రెండోసారి లక్ష మంది, మూడోసారి లక్ష నుంచి లక్ష యాభై వేల మంది రావటం జరిగింది. ముఖ్యంగా ఈ వన సమారాధన ఎందుకు పుట్టుకొచ్చిందో కూడా మీ అందరికీ తెలుసు. అనేక మంది ఈ యొక్క అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లర్ల కేసులో అమాయకుల్ని కేసులు ఇరికించడం, తద్వారా ఒక్కసారి వీళ్ళందరూ అమాయకులే, దీన్ని ఒకసారి నిరూపించాలని చెప్పి మాకు సంఘీభావం తెలుపమని ఆ రోజున వన సమారాధన ఒకటి పెట్టి కులస్తులను అందరినీ, శెట్టిబలిజ సంఘీయులను అందరినీ అడగడం జరిగింది మూడు సంవత్సరాలు. మరి ఈ యొక్క సంవత్సరం కూడా రాజకీయ పార్టీలకి ఎప్పుడూ కూడా అతీతంగానే చేసాం. సంవత్సరానికి ఒకసారి కులం అంతా ఒక కుటుంబంలాగా ఇక్కడికి చేరుకుని అందరం కూడా ఒక పండగలా జరుపుకునే రోజు ఈ శెట్టిబలిజ వన సమారాధన. మరి మన కులాన్ని ప్రేమిస్తూ ఎదుటి కులాన్ని గౌరవించాలనే నినాదంతోనే ఈ యొక్క వన వన సమారాధన ముందుకు తీసుకెళ్తూ ఉంటాం. మరి అలాగే రేపు జరగబోయే వన సమారాధనకి శెట్టిబలిజ సంఘీయులకి ఎక్కడైనా పిలుపు అందకపోతే ఇదే నా పిలుపుగా భావించి అందరూ రావాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఎవరు కూడా సైలెన్సర్లు ఇప్పవద్దు, త్రిబుల్ రైడింగ్ వద్దు, అతి వేగం కూడా వద్దు. ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి, ఎందుకంటే పబ్లిక్ అంతా చూస్తూ ఉంటారు. పిలుపు అందకపోతే శెట్టిబలిజ సంఘీయులకి ఇదే నా పిలుపుగా భావించి రేపు జరగబోయే ఉభయ ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ వన సమారాధనకి హాజరు కావాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
రేపు జరగబోయే ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ వన సమారాధన కొరకు ఇవాళ మనం సమావేశం అవటం జరిగింది. ఎంచేతనంటే ఏదైనా ఒక పెద్ద ప్రయత్నం చేసినప్పుడు మీడియా మిత్రుల సహకారం ఉండాలి మాకు. ఈ వన సమారాధన అనేది ఈ యొక్క రెండు రాష్ట్రాలకి సంబంధించిన వన సమారాధన. ఈవేళ మాకు అందుతున్న వార్తలను బట్టి దగ్గర దగ్గరగా ఏ ప్రాంతం నుంచి అయితే మూడు వందల బస్సులు వస్తున్నాయి, ఇంచుమించు వందలాది కారులు వస్తున్నాయి. అందరూ కూడా మహిళలు, పిల్లలు అందరూ కూడా ఉత్సాహంగా రావడానికి సన్నద్ధమై ఉన్నారు. మాకు అన్ని వైపుల నుంచి వార్తలు వస్తున్నాయి. రేపు మాకు ఇది ఒక పండగ, శెట్టిబలిజలకు పండగ. మా సంఘీభావం తెలపడం కోసం మేము మా ప్రయత్నం తప్పించి ఎవరికి వ్యతిరేకం కాదు. ఇది ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. అన్ని పార్టీలు పార్టీలకి దీని పార్టీ రంగు అంటూ లేదు. ఇది ఓన్లీ శెట్టిబలిజ వన సమారాధన. ఈ వన సమారాధనకి దగ్గర దగ్గరగా మేము రేపు ఒక రెండు లక్షల మంది హాజరవుతారని మా అంచనా.